Hi guys, welcome to Indian news social media channel. And ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, bhuvanagiri హాస్టల్లో అంటే ఎస్సీ హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు బలవన మరణం, అంటే వాళ్ళకి వాళ్ళే సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు, లేదు ఇది హత్య అని కొంతమంది అంటున్నారు. అండ్ వాళ్ళ సూసైడ్ నోటు ఇవన్నీ ఒక కన్ఫ్యూజన్ ఆఫ్ లైఫ్. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగి ఎగ్జాక్ట్గా 6 డేస్ అవుతుందండి. ఈ 6 డేస్లో కూడా ఈ కేసు అనేది ముందుకి కదలడమే లేదు హైదరాబాద్లో. ఇక్కడ పోలీసులు అసలు జాబ్స్ అనేవి ఎలా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇదే ఆడపిల్ల లాగే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కూడా ఇలాంటివి ఏమైనా చేసుకుంటే మీకు ఎలాగుంటుందో తెలియదు. కానీ అక్కడ దళితుల పిల్లలు వాళ్ళ కష్ట జీతం, అందులో సింగిల్ పేరెంట్ ఒకరు ఉన్నారు, సింగిల్ డాటర్ అంటే ఒక్కరే పిల్ల, పాపం వాళ్ళు కోల్పోయి ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఆ కేసుని సాల్వ్ చేయకుండా డైవర్ట్ చేయడానికి చాలా కథలు చాలా కథలు, వాడి అమ్మ గొడవ. నేను ఆ news లో ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కటి చెప్తుంటే నాకు మతిపోయింది. లేదు మనం దీని గురించి ఒక వీడియో చేయాలి, అందరికీ కొంత తెలియాలి అని చెప్పేసి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇచ్చే జాగ్రత్తలు ఏంటంటే, హాస్టల్లో ఉండే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అక్కడ జరిగే విషయాల కోసం అస్సలు పట్టించుకోవద్దు. వన్స్ మీకు ఏమైనా రిస్క్ అనిపిస్తే కనుక ఫస్ట్ మీకు మీ పేరెంట్స్కి కానీ మీ దగ్గరలో ఉన్న ఎవరైనా పై ఆఫీసర్స్ కానీ ఎట్లాంటి వాళ్ళకి కంప్లైంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఈ కేసులో మాకు వచ్చిన డౌట్స్ అండ్ ఇక్కడ అనుమానరహితమైన కొన్ని టాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అండ్ ఇక్కడ పోలీసులు కూడా చాలా వరకు రాంగ్ వేకి వెళ్తున్నాయి. అంటే జరిగిన హత్యను కూడా ఆత్మహత్య కింద మార్చగలిగే శక్తి ఇక్కడ పోలీసులకు ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చాలా మందిని ఇక్కడ కొన్ని కేసెస్ మనీతో తడపడం వల్ల కేసెస్ అనేవి వేరే విధంగా వెళ్తున్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అది హాస్టల్, అది గవర్నమెంట్ హాస్టల్. అక్కడ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంటే అది బయటికి ఇది ఇలా జరిగితే అక్కడ మిగతా పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి దీన్ని డైవర్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, వీళ్ళ ఉరేసుకున్న టైంకి అలా ఉరేసుకున్న దగ్గర ఎవ్వరికి చెప్పకుండా, అంటే విత్ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆ ఉరేసుకున్న వాళ్ళని కట్ చేసి, అంటే ఒక ఉరేసుకున్న తాడుని సిజర్తో కట్ చేసి అక్కడ నుంచి ఇమీడియట్గా తీసుకెళ్ళి హాస్పిటల్కి అక్కడ టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు ఎక్స్పైర్ అయినా తెలిసిన తర్వాత అప్పుడు వీళ్ళు వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయడము, తర్వాత పోలీసులకు కాల్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే విషయం, ఫస్ట్ ఇలా ఎక్స్పైర్ అయినప్పుడు ఎవరు కూడా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళే రిమూవ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది అంటే అక్కడ ఘటనకు సంబంధించిన ఒకవేళ హత్య అయినా లేదంటే వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న ఏదైనా సరే అది తెలియాలి అంటే మనకి అక్కడ ఏరియా పర్టికులర్ ఏరియాలో ఫుట్ ప్రింట్స్ అని లేదంటే ఫింగర్ ప్రింట్స్ అని ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట. అట్లా వీళ్ళు వచ్చి తీయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మొత్తం గజిబిజి అవి అంటే వాళ్ళ ప్రింట్స్, వాళ్ళ ఫుట్ ప్రింట్స్ లేదంటే అక్కడ ఉన్న పిల్లలు ఇవన్నీ కూడా అక్కడ పడతాయి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే లెటర్, సూసైడ్ లెటర్ కూడా అక్కడ వార్డెన్ గురించి పొగుడుతూ రాశారు. అసలు అన్నిసార్లు పొగడాల్సిన అవసరం కూడా లేదు ఒక పిల్లవాడికి. కానీ ఇక్కడ పిల్ల చాలా మెచ్యూర్డ్ అని కూడా అంటున్నారు. లీడర్షిప్ అంటే ఒక లీడర్షిప్ తీసుకున్న పర్సన్ ఎప్పుడు కూడా అంత బేగా చావడానికి అయితే ఆలోచించారు. ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు వెరీ స్ట్రాంగ్ ఉంటారు. లీడర్షిప్ అనేవాళ్ళు వాళ్ళకి గట్స్ ఎంత ఫుల్ఫిల్ గట్స్ ఉంటాయో దాన్ని బట్టి లీడర్షిప్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ ఇంకో విషయం నాకు డౌట్ వచ్చింది ఏంటంటే లెటర్ విషయంలో కూడా కొంతమంది అక్కడ ఉన్న పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కి తెలియదా రైటింగ్, కానీ చాలా దారుణంగా చెప్తున్నారు, మా వార్డెన్ గురించి కూడా దారుణంగా చెప్తున్నారు అది ఇది అని అంటున్నారు. అమ్మ నేను వాళ్ళ కూడా అడిగేది ఒకటే క్వశ్చన్, అక్కడ లెటర్ రాసింది మా చెల్లి కాదు అని చెప్పేసి వాళ్ళ సోదరి, ముఖ్యంగా వాళ్ళ సోదరి కూడా చెప్పిందంట, మీకన్నా మీ ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ వాళ్ళతో కలిసి ఉండేది వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళ ఇంట్లో వాళ్ళే తన రైటింగ్ కాదు అన్నారు అంటే మీరు ఎలా చెప్తారు అలా తప్పుడు? కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు గవర్నమెంట్ హాస్టల్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కోసం బయట వ్యక్తుల్ని అటాక్ చేసుకోకూడదు. అంతగా కావాలంటే ఎంత దూరం ఉన్నా స్కూలు అంటే డిస్టెన్స్ ఉన్నా కూడా ఒక బస్ అరేంజ్ చేయాల్సి ఉండే. ఎందుకు అరేంజ్ చేయాలి? అది డిస్టెన్స్లో ఉంది, అది గవర్నమెంట్ హాస్టల్, బయట వ్యక్తుల్ని తీసుకురాకూడదు, బయట వ్యక్తులు తీసుకొస్తే ఇలానే జరిగింది, అక్కడ ఆటో వాళ్ళు ఏ టైం పడితే ఆ టైంకి వస్తున్నారని చెప్పేసి. ఇది ఒక ఇన్సిడెంటే కాదు, చాలా స్టేట్లో హాస్టల్స్కి అంటే ప్రైవేట్ హాస్టల్స్ కన్నా గవర్నమెంట్ హాస్టల్లోనే ఎందుకు ఎక్కువ జరుగుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇట్లా అమ్మాయిలు సూసైడ్ చేసుకోవడం? ఎందుకంటే ప్రైవేట్ హాస్టల్స్లో ఏమైనా జరిగితే దెబ్బకాళ్ళు తొక్కు తాటని ఆర తీసేస్తారనమాట అక్కడే. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ కూడా అలాగ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ కూడా లేడు బయట, అసలు సెక్యూరిటీ గార్డ్ లేడు, అక్కడ ఇంటర్నెట్ పనిచేయడం లేదు. CC footage main important of CC footage, అంటే girls hostel కి సీసీ ఫుటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఆ సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదంటే అక్కడ నిజంగా ఏం జరుగుతుంది? ఏంటంటే అమ్మాయిల్ని నిజంగా అక్కడ వేధిస్తున్నారా, వీళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల ఏమైనా వీళ్ళని అటాక్ చేయాల్సి వచ్చిందా? నేను ఈ ముఖ్యంగా ఎందుకు ఈ మాట అంటున్నానంటే సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదంట ఒక 4 డేస్ నుంచి. అసలు ఎందుకు పనిచేయడం లేదు? యాజమాన్యం అక్కడ ఉన్న సిబ్బంది ఏం చేస్తుంది అసలు? సీసీ కూడా ఎందుకు పనిచేయట్లేదు అంటే ఇలాంటి అన్ని ఇన్సిడెంట్స్ అన్ని చూసినప్పుడు ఇక్కడ డౌట్ వచ్చేది వార్డెన్ నిజంగా ఏదో చేసింది. ఎందుకంటే అంత చెయ్యకపోతే కనుక అక్కడ సీసీ కెమెరాలు కూడా పని చేయకపోవడం, పట్టించుకోకపోవడం ఏంటి? అండ్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు చనిపోవడానికి సూసైడ్ అటెంప్ట్ ఎఫెక్ట్ అంటే ఫస్ట్ వాళ్ళు మధ్యాహ్నమే లంచ్కి రాలేనప్పుడే వీళ్ళకి డౌట్ వస్తుంది. అంటే వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చాం కదా, అబ్జర్వేషన్ పెట్టాలి అనే థింకింగ్ ఉంటుంది హాస్టల్స్లో కానీ, హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ, కాలేజ్లో ఉన్న వాళ్ళు కానీ. కౌన్సిలింగ్ ఇచ్చిన టైంలో వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు, అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏమైనా డైవర్ట్ అయిందా, లేదంటే వాళ్ళు ఏమైనా అటాక్ కట్టా చేసుకుంటున్నారా అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, అలాంటిది ఏం జరగలేదు, అబ్జర్వేషన్ చేయలేదు, ఇలా ఇలాగ అయ్యింది, మధ్యాహ్నం రాలేదు, ఇంకా రావట్లేదు ఏంటని వెళ్ళి చూసాము, అంతలోగా చనిపోయి ఉన్నారు, మేమే తీసాము, మేమే హాస్పిటల్ తీసుకెళ్ళాము ఎంత అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకో కొంతమంది news ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గోడల మీద I love yous ఉన్నాయని, లవ్ లెటర్స్ ఉన్నాయని, చాక్లెట్స్ ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని అంటున్నారు. అరే నిజం చెప్పాలంటే ఎవరికి ఎప్పుడు ఎలా స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ లవ్ సంబంధించిన వరకు గర్ల్స్ హాస్టల్లో చదువుకోవడానికి వస్తున్నారా, ఇది చేస్తున్నారా, అది చేస్తున్నారా అన్న వాళ్ళకి కూడా నేను ఒకటి అంటున్నా, మీకు లవ్ అనేది ఒక రిలేషన్ దానికి సంబంధించి దాని గురించి అంత బేగా ఎవరు సూసైడ్ చేసేసుకోవాలని అంత డిసిషన్స్ అనేవి ఎవరు తీసుకోరు అంత బేగా. ఎందుకంటే లీడర్షిప్ కంటెంట్ అక్కడ సాధించే రకం అనేది కూడా అంటున్నారు. అలాంటి ఆ అమ్మాయికి ఒకవేళ లవ్ డిస్టెన్స్ ఏమన్నా ఉన్నా కూడా అది హ్యాండిల్ చేయగలిగే పర్సనే, అంతేగాని బలవన్ మరణం తీసుకునే అంత లో మైండెడ్ పర్సన్ కాదు. కాబట్టి మీరు చెప్పాలనుకున్నది చెప్పండి, అక్కడ ఉన్న పిల్లల్ని తక్కువ చేసి చెప్పడం ఇది కాదు. అసలు ఇన్సిడెంట్ ఏంటి, అసలు అక్కడ జరిగింది ఏంటి, రేవంత్ రెడ్డి గారు అంటే అక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. ఎందుకంటే నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అమ్మాయిల మీద ఏమైనా జరిగినప్పుడు ఇమీడియట్గా అంటే విత్ ఇన్ 5 అవర్స్లోని పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రావాలి. అండ్ ఎందుకనంటే విత్ ఇన్ 5 అవర్స్లో రావాలంటున్నానంటే ఒకవేళ 2 days 24 hours ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే నిందితులు తప్పించుకోవడానికి అండ్ ఇక్కడ పోలీసులు కూడా దాన్ని డైవర్ట్ చేయడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ పోలీసుల వాళ్ళని కూడా నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి అమ్మాయిల విషయంలో వచ్చే కేసులు ఏదైనా ఉంటే కనుక చాలా ఫాస్ట్గా మీరు రిక్వెస్ట్ చేయండి డాక్టర్స్ని, ఇమీడియట్గా మాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ చేసిన క్రూరమైన వ్యక్తిని మేము పట్టుకోవాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నిజంగా చెప్తున్నా, అలాంటి అమ్మాయిలకి అన్యాయం జరగడం అనేది, ఒక దళితుల పిల్లలకు అన్యాయం జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంత బాధాకరమైన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ మిగతా అన్నట్లో అంటే అధికంగా ఉన్న వాళ్ళలో చదువుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ ఇక్కడ దళితుల పిల్లలు చదువుకుని మంచి ప్లేస్కి రావడానికి చాలా కష్టపడతారు. వాళ్ళ కష్టం కూడా వృధా అవ్వకుండా ఉండడం కోసం హాస్టల్లో ఉండి పాపం 3 పూటలు తింటూ చదువుకోగలిగే వ్యక్తుల్ని కూడా ఇలా చేస్తున్నారు. కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి కారణమైంది. నేను అసలు ఈ టాపిక్ చేయాల్సిన అవసరమే లేదు నాకు, ఎందుకంటే నా షెడ్యూల్ నాకు ఉంటే మన షెడ్యూల్ టాపిక్ ఆఫ్ సీజన్ 2.0లోనే. కానీ ఇక్కడ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఎలాగైనా దీని గురించి మాట్లాడాలి. మనకి కొద్దిగా ఇన్వెస్టిగేషన్ అంటే మనం అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది కదా, ఏంటి అసలు ఎట్లాంటి అంటే అంతకుముందు ఒకసారి ఒక కేసు కూడా నేను ఎట్లయినా అబ్జర్వేషన్ చేసి లాస్ట్కి అది లవ్ స్టోరీకి సంబంధించింది అని చెప్పడము, అది ఆల్మోస్ట్ లాస్ట్కి కూడా అది తేలింది కూడా ఎలాగైనా తేలింది. ఎందుకు నేను ఎంత అంటున్నానంటే ఆల్మోస్ట్ మేము కూడా అంటే సైంటిఫికల్గా అబ్జర్వేషన్ చేయడం, అక్కడ ఉన్న పరిసరాలను ఉన్న సిచ్యువేషన్ బట్టి అక్కడ ఏం జరిగింది అనేది అబ్జర్వేట్ చేయొచ్చు. ఇట్లాంటిది మనం నార్మల్ పీపుల్సే ఒక 50% చేయగలిగితే ఒక డిపార్ట్మెంట్లో ట్రైనర్ అయిన పీపుల్స్ కూడా, అంటే ట్రైనర్ అయిన హయ్యర్ క్యాడర్ ఆఫ్ వాళ్ళు కూడా ఎందుకు ఇంత ఫాస్ట్గా దాన్ని తేల్చలేకపోతున్నారు? టైం తీసుకోవడం 6 days అయింది. ఈ 6 days తర్వాత ఆ news అనేది ఎక్కడ కనిపించలేదు. ఇలాగా ఆడపిల్లలకి అన్యాయం జరిగిన ప్రతిసారి news అనేది సాల్వ్ అవ్వేదాకా కంటిన్యూ సర్క్యులేట్ చేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు సర్క్యులేట్ చేయరు, అక్కడ కొత్త news వస్తుంది, మళ్ళీ మర్చిపోతారు, అలా అలాగా ఆ విషయం అనేది తేలిందా లేదనేది ఎవ్వరికీ తెలియదు. అండ్ ఆ సంచలన విషయాల్లో అందులో అసలైన ముఖ్యమైన వ్యక్తి కూడా తప్పించుకోవచ్చు. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఫాస్ట్గా అందరికీ కూడా తెలియాల్సిన విధంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే thank you so much. Bye bye.